ఎంత ఎరువు వేసినా కాయ అవడం లేదు, పూలు రాలిపోతున్నాయి, మొక్క బాగానే ఉంది కానీ దిగుబడి లేదు అంటే కారణం చాలాసార్లు బోరాన్ లోపమే. తెలుగు రైతులు ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో బోరాన్ అంటే ఏమిటి, మొక్కలకు బోరాన్ ఎలా పనిచేస్తుంది, బోరాన్ లోపం వస్తే ఏమవుతుంది, ఏ పంటలకు ఎప్పుడు ఇవ్వాలి, ఎంత మోతాదులో ఇవ్వాలి, బోరాన్ ఇవ్వడంలో తప్పు చేస్తే వచ్చే నష్టం అన్నీ వివరంగా చెప్పుకుందాం. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా బోరాన్ అంటే ఏమిటి? బోరాన్ అనేది మొక్కలకు అవసరమైన మైక్రో న్యూట్రియంట్. ఇది మొక్కలకు చాలా తక్కువ మోతాదులో అవసరం. బోరాన్ లోపిస్తే పంట మొత్తం నష్టమే. ఎన్పీకే లాగా ఎక్కువ కావాల్సిన అవసరం లేదు, కానీ పూలు, కాయలు, గింజ దిగుబడి వీటన్నిటికీ కీలకం. బోరాన్ మొక్కలలో ఎలా పనిచేస్తుంది? బోరాన్ చేసే ముఖ్యమైన పనులు: పూత దశలో కీలక పాత్ర పోషిస్తుంది. పూలు సరిగ్గా తయారవడానికి, పరాగ సంపర్కం బాగా జరగడానికి, పూలు రాలిపోకుండా ఉండడానికి పూత దశలో బోరాన్ స్ప్రే చేసుకుంటే దిగుబడి బాగుంటుంది. కాయ మరియు గింజలు పట్టడానికి పూల నుంచి కాయ మారే ప్రక్రియలో బాగా ఉపయోగపడుతుంది. గింజ లోపల సరైన అభివృద్ధికి తోడ్పడుతుంది. అంటే గింజలు ఎక్కువ పట్టడానికి ఉపయోగపడుతుంది. బోరాన్ లేకపోతే పూలు వస్తాయి కానీ కాయ పడదు. చక్కెరల తరలింపు: మొక్కలలో తయారయ్యే ఆహారానికి కూడా భూమి నుంచి వేర్లకు, వేర్ల నుండి పూత, కాయ మరియు ఆకు నుంచి కూడా చక్కెరల తరలింపులో బోరాన్ కీలకం. అందుకే బోరాన్ ఉన్న మొక్క తీపు, బరువు, నాణ్యత ఎక్కువ. వేర్ల అభివృద్ధి: కొత్త వేర్లు రావడానికి మరియు నేలలో పోషకాలు గ్రహించడానికి బోరాన్ అవసరం. అందుకే చిన్న మొక్క దశ నుండి కూడా మొక్కకి బోరాన్ అవసరాన్ని బట్టి అందించాలి. బోరాన్ లోపం లక్షణాలు. సాధారణ లక్షణాలు చూస్తే కొత్త ఆకులు చిన్నగా ముడుచుకుపోవడం, పూత రాకపోవడం లేదా వచ్చిన పూత రాలిపోవడం, కాయ వంకరగా మారడం, గింజలు తక్కువ మరియు కాయ బరువు తక్కువగా ఉండడం, మొక్క ఎదుగుదల ఆగిపోవడం. దీని లోపం ఏ ఏ పంటల్లో ఏ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మిరప పంటలో పూలు ఎక్కువగా రాలిపోవడం మరియు కాయలు వంకరగా మారడం జరుగుతుంది. వేరుశనగలో గింజలు పూర్తిగా నిండకపోవడం గమనించవచ్చు. ప్రత్తి పంటలో గూడ రాలిపోయి కొమ్మలు ఎదగకపోవడం జరుగుతుంది. వరి మరియు మొక్కజొన్నలో గింజలు ఖాళీగా ఉండడం, ఉన్న గింజలు ఎక్కువగా పిండి పదార్థం లేకపోవడాన్ని గమనించవచ్చు. బోరాన్ పంటకి ఎప్పుడు ఇవ్వాలి? బోరాన్ని మూడు కీలక దశలుగా అందజేయాలి. అంటే మొగ్గ దశలో పూలు బాగా బలంగా రావడానికి ఒకసారి స్ప్రే చేసుకోవాలి. పూత దశలో పూలు రాలిపోకుండా కాయ పట్టడానికి రెండవసారి స్ప్రే చేసుకోవాలి. కాయ అభివృద్ధి దశలో బరువు పెరగడానికి మరియు కాయ నాణ్యత పెరగడానికి మరియు గింజ బాగా తయారవడానికి మూడవసారి పిచికారీ చేసుకోవాలి.
బోరాన్ ఎలా ఇవ్వాలి? ఈ బోరాన్ని ఎక్కువగా ఫాలియర్ స్ప్రే అంటే ఆకులపై పిచికారీ చేయడం ఉత్తమం. ఆకులపై స్ప్రే చేయడం త్వరగా ఫలితాన్ని ఇస్తుంది. అలాగే తక్కువ మోతాదుతో పిచికారీ పూర్తి అవుతుంది. ఆకులపై స్ప్రే చేయడం సురక్షితమైన మార్గం. రెండవది సాయిల్ అప్లికేషన్ అంటే నేలలో వేయడం. నేలలో వేసే సమయంలో చాలా జాగ్రత్త అవసరం. ఎక్కువ వేస్తే నేల విషంగా మారుతుంది. చిన్న మోతాదులో మాత్రమే నిపుణుల సలహాతో అందించాలి. రైతులు చేసే పెద్ద తప్పులు: ఎక్కువ వే ఎక్కువ బోరాన్ ఉపయోగిస్తే ఎక్కువ దిగుబడి వస్తుందని ఎక్కువగా వేయడం, ఎక్కువసార్లు స్ప్రే చేస్తే ఎక్కువ లాభం వస్తుందని తరచూ స్ప్రే చేస్తూ ఉండడం, ఇతర మందులతో కలిపి స్ప్రే చేసే ముందు రెండింటిని ఒకసారి చిన్న పాత్రలో కలిపి చూసుకోకుండా స్ప్రే చేయడం. బోరాన్ విషయంలో సరైన మోతాదే మంచి ఫలితం, ఎక్కువైతే నష్టమే. ఈ బోరాన్ మన నేలలో ఎందుకు లోపిస్తుందో తెలుసా? ప్రస్తుత పరిస్థితుల్లో ఎక్కువ నత్రజని వినియోగం వలన, ఒకే పంట వరుసగా ఎక్కువసార్లు వేయడం వలన, మట్టిలో ఆర్గానిక్ పదార్థం తగ్గడం వలన మరియు ఇసుక నేలలో బోరాన్ లేకపోవడం వలన ఇవన్నీ కూడా బోరాన్ లోపానికి కారణాలు. ఈ బోరాన్ని సరైన విధంగా వాడితే ఏం లాభాలు వస్తాయో చూద్దాం. మొక్కకి వచ్చిన పూలు నిలబడతాయి, మొక్కకి కాయ శాతం పెరుగుతుంది, కాయలో గింజలు ఎక్కువగా వస్తాయి, దిగుబడితో పాటు నాణ్యత కూడా పెరుగుతుంది. వీటన్నిటి వలన రైతుకు మంచి లాభం కలుగుతుంది. గమనించండి, బోరాన్ ఎక్కువ కావాల్సిన ఎరువు కాదు, కానీ సరైన సమయంలో ఇవ్వకపోతే పంట ఇచ్చే లాభం మొత్తం కోల్పోవాల్సి వస్తుంది. మీ పంటలో కూడా పూలు రాలుతున్నాయా? కాయ నిలబడడం లేదా? ఒకసారి బోరాన్ గురించి ఆలోచించండి. పూలు రాలిపోతే బోరాన్ మిస్ అవుతున్నారేమో. ఈ చిన్న ఎరువు లేకపోతే దిగుబడి సున్నా. ఒకవేళ మీరు బోరాన్ ఉపయోగించిన అనుభవం ఉంటే మాతో కామెంట్లో మీ అనుభవాన్ని పంచుకోండి. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేసి అలాగే తోటి రైతు సోదరులకు ఈ వీడియో షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే ఇతర ఇతర వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.